వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే సంక్షేమం అభివృద్ధిగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వ్యక్తి ప్రయోజనం, వ్యవస్థ ప్రయోజనంగా మన ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరికన్నా వ్యక్తిగతంగా సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వం నుంచి క్లెయిమ్ చేయలేని, అంటే ప్రభుత్వం నుంచి రికవరీ తీసుకురాలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఆయన సొంత నిధుల నుంచి వ్యక్తిగతంగా కొన్ని ఇస్తుంటే అసోసియేషన్స్కి, అంటే లాస్ట్ వీక్లో ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్కి ఇక్కడే మీ పక్కనే ఒక ఫ్లాట్ను కేటాయించడం జరిగింది. ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకు కేటాయించడం జరుగుతుంది. నేను అనుకుంటున్నాను వారికన్నా మీరు త్వరితగతిన దీన్ని ఫలాన్ని అందుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే అదే ఫీల్డ్లో ఉన్న వ్యక్తులు కాబట్టి ఇమ్మీడియట్గా నెల రెండు నెలల్లోనే మీరు ఇక్కడ అసోసియేషన్ మీటింగ్స్ పెట్టుకునే చేయగల వ్యక్తులు, సమర్థత గల వ్యక్తులంతా మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి తొందరగా మీకు ఆ ప్రయోజనం అందుతుంది. ఎప్పుడైనా సరే వ్యవస్థ ద్వారా ఏదైనా విషయాలను ప్రభుత్వానికి కానీ నాయకుడిని కానీ డిమాండ్ చేయడానికి కానీ రిక్వెస్ట్ చేయడానికి కానీ ఈజీగా ఉంటుంది. యాక్చువల్లీ నాకు అసలు తెలియదు ఇలా భవన నిర్మాణ కార్మికులకు కూడా ఒక అసోసియేషన్ ఉంటుంది. వారిలో దాదాపు మూడు వేల మంది పైన ఉన్నారని వింటున్నాను. చాలా సంతోషం, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఏదన్నా యాక్సిడెంటల్గా మీకు భవన నిర్మాణ పనిలో ఏదైనా జరిగినప్పుడు మీకు కానీ మీకు సంబంధించిన హెల్పర్స్ కానీ జరిగినప్పుడు ఈజీగా మీరు క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుందని, కాబట్టి అటువంటి విషయాలు మీరు కూర్చొని మాట్లాడుకోవడానికి సౌకర్యంగా మీకు ఈ స్థలం కేటాయించిన ఎమ్మెల్యే గారికి సభాముఖంగా కృతజ్ఞతలు మీ తరఫున తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అబ్దుల్ కలాం మన యూనియన్ మెంబర్లు అందరూ కూడా నా దగ్గరికి మొన్న వీరయ్యన్న, మా ఓబులేసు అందరూ వచ్చి పిలిచేటప్పుడు నేను అప్పుడు ఫోటోగ్రాఫర్స్కి ఇచ్చేటప్పుడు హైదరాబాద్లో ఉన్న ఎన్ని సెంట్లు ఓబులేసు అని అడిగితే మామూలుగా వాళ్ళకి ఇచ్చింది మూడు సెంట్లు కదా, మాకైతే ప్రత్యేకంగా ఐదు సెంట్లు ఇచ్చినారంటే బీద వాళ్ళ పట్ల అంటే మీరు మేస్త్రీలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, కరెంటు పని చేసేవాళ్ళు, కుళాయి పని చేసే వాళ్ళు అందరి యూనియన్ కూడా ఒక తాటి మీదకి నడిపించేటటువంటి యూనియన్ లీడర్లకు నేను శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎప్పటికైనా కష్టజీవులు. అన్న ఎప్పుడూ అంట అంటాడు, నిన్న కూడా ఎంత వండుతున్నారు ఏమి వాళ్ళకి చికెను మటను అదే ఆ తిరువాతనం అవన్నీ నేను అడిగితే కూడా మీరు ఒక ముద్ద ఎక్కువ తిని మా ఇంటిని అంటే మేము చల్లగా ఉండేదానికి ఏర్పాటు చేసి మీ కష్టాన్నంతా మాకు దారపోసి చేసే వాళ్ళ మీద చాలా పెద్ద హృదయంతో మన ఎమ్మెల్యే గారు ఐదు సెంట్లు ఇవ్వడము, ఆయన కూడా నేను పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనసున్న మహారాజు ఆయన. ఆయన ఫస్ట్ మన రెండు వేల సంవత్సరంలో నాకు పరిచయం. అంతకుముందే ఆయన కౌన్సిలర్ గా ఉన్నాడు, చైర్మన్ గా వచ్చినారు. ఈ రోజు మన ఎమ్మెల్యే స్థాయిలో మూడోసారి కాబోతున్నాడు. అంటే అన్న చిన్న చిన్నగా ఇట్లా పేదవాళ్ళతో సావాసం చేసి పేదవాళ్ళందరికీ కూడా ఆయనకు ఉన్న రూపాయిలో ఎనభై వేసాలు మీకే పెడతాడు, ఇరవై వేసాలే ఆయన ఇంటికి పెట్టుకుండేది. ఎనభై వేసాలు గొప్పది, ఎందుకంటే ఆయన ఇరవై వేసాలే తింటాడు, ఎనభై వేసాలు మనందరికి పెట్టి మమ్మల్ని అందరూ కూడా లీడర్లను గెలిపిస్తాడు. మాకు కూడా సగం ఖర్చు అంటే మేము ఒక పదివేలు ఇరవై వేలు పెడితే మాకు లక్షలు పోసి గెలిపిస్తాడు. ఈయన చాలా మళ్ళా మరీ మరీ మనకు ఎమ్మెల్యేగా ఉండాలని మీ అందరి ద్వారా కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా చేస్తారు. మనం ఐదు సెంట్లు స్థలం ఇచ్చిన దానికి అన్నకు ధన్యవాదాలు. మన కార్మికులకు, ఈ కార్మికులకే కాదు, ప్రతి ఒక్కరి ఎవరు పోయి సాయం అడిగినా మన అన్న లేదు అన్నారు. ప్రతి ఒక్కరు మా వార్డులోనే చూసుకున్నా, ఒక ఆమెకు ఆరోగ్యం బాగాలేకుంటే ఆమెకు సంవత్సరానికి యాభై వేలు, ఇప్పుడు లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చినారు. అదిగా ప్రతి ఒక్క వార్డులో సాయం పొందిన వాళ్ళే ఉన్నారు. అలాగే మనము మన అవసరాలు తీర్చిన అన్నను గుర్తు పెట్టుకొని మనమందరం అంత మెజార్టీగా గెలిపించుకొని మన అన్నను మళ్ళీ ముఖ్య ఎమ్మెల్యేగా చేసుకొని మినిస్టర్ కావాలని కోరుకుంటున్నాము.